అసలు హోంమంత్రికి బుద్ధి జ్ఞానం ఉందా?
అది మా మీద మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వేసే భాగంగా దాన్ని క్రియేట్ చేశారు.
ఇదే హోంమంత్రి నువ్వు అసలు డబుల్ మాటలు మాట్లాడడానికి నీకు అసలు సిగ్గన్నది లేదా?
సో దానికి ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మనం మీ మీడియా మిత్రులు అడగడం జరిగింది, రప్ప రప్ప అంటే అది రప్ప రప్ప అనేది సినిమా డైలాగ్ కదా అన్నారే తప్ప నేను రప్ప రప్ప అనేది ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి స్లాంగ్ ఎక్కడ లేదు.
నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నావు? ఒక ప్రతిపక్ష నేత పరామర్శకు వెళ్తున్నప్పుడు భద్రత కల్పించాలన్న ఇది ప్రభుత్వానికి లేదా అని మాట్లాడి ఈ రోజు మీరెవరు లిమిట్స్ పెట్టడానికి? ఒక వార్డు మెంబర్ వెళ్తేనే ఎంతమంది రావాలి ఎంతమంది రాకూడదు అన్నది ఎవరో తెలియదు. ప్రజలు వాళ్ళకి నచ్చి వస్తున్నారు.
ఆయన గనక అలాంటి దానికి పాల్పడితే ఇవాళ ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు మళ్ళీ పాలనలోకి వచ్చేవాళ్ళ ఆ పాలకులకు ఒకసారి ఆలోచన చేయాలి.
వాళ్ళకి నచ్చి వస్తున్న ప్రజల్ని అడ్డుకోవడానికి మీరెవరండి? ఇది ప్రజాప్రభుత్వమా ఏంటి? మనం ఉండేది డెమోక్రసీలోనేనా? డెమోక్రసీలో ఉంటప్పుడు ప్రజలు తామంతట తాము వస్తారు ప్రతిపక్ష నేతని కలవడానికి, తామంతట తాము వస్తారు.
పెద్దోళ్ళ మీద ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి నైజం ఏంటంటే గుడ్డగాలవటం, ఏదేదురు వస్తూ ఉంటే వాళ్ళ ముఖం మీద వేయటం.
వాళ్ళు పడుతున్న కష్టాలు తెలియజేసుకోవడానికి.
ఆయన ఫస్ట్ నుంచి కూడా రాజకీయాల్లో ఉన్న ఆయనకున్న నైతికత అన్నమాట.
ఇంతమంది రావాలి ఇంతమంది రాకూడదు అని చెప్పడానికి మీరెవరండి? కరెక్టే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నిజంగా చట్టం తన పని తాను చేసుకుపోతే మీకు ఇన్నిసార్లు కోర్టుల ద్వారా మొట్టికాయలు పడవు, చెప్పు దెబ్బలు తగలవు.
మేము ఎదుర్కోవడానికి YSRCP శ్రేణులు సిద్ధంగా ఉన్నారు.
మీరు చట్ట ప్రకారం ఏ పని చేయడం లేదు, బియాండ్ the చట్టం చేస్తున్నారు కాబట్టి ప్రతిసారి కోర్టులోని మీకు చుక్కెదురవుతుంది, చెప్పు దెబ్బలు తింటున్నారు.
ఎలాంటి కేసులకు YSRCP శ్రేణులు భయపడేది లేదు. దానికి మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో.
ముందు ఆ విషయం తెలుసుకోండి.